హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to the Mamatha Naveen natural vlogs. ఈరోజు స్నాక్స్ ఐటెం ఏదన్నా చేద్దామని చూస్తే సర్వప్ప, తెలంగాణ స్పెషల్ సర్వప్ప కదా, అది చేద్దామని చూస్తున్నా. ఈరోజు మా బాబు కూడా ఇంటి దగ్గర నుండి హాలిడేస్ ఇచ్చారు కదా, ఏదైనా స్నాక్స్ ఐటెం చేద్దామని తెలంగాణ స్పెషల్ సర్వప్ప చేద్దామని చూస్తున్నా. నేను ఎట్లా చేస్తున్నా చూడండి. వీడియో నేనే తీసుకుంటున్నా, కొంచెం అటు ఇటు ఉంటుంది, ఏదో చూసి చూడండి ఎట్లుంటుందో చూడండి.
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
Bye bye. కొంచెం బియ్యం పిండి, కొంచెం సేపు నా సర్వపిండి అప్పకు కొంచెం బియ్యం పిండి తీసుకోవాలి. కొంచెం నువ్వులు, కొంచెం ఎంపుకున్న పల్లీలు పొట్టు తీసుకొని వేసుకోవాలి.
పల్లీలు కొట్టేసుకోవాలి, ఇట్లా కొంచెం వేసుకోవాలి.
కొంచెం ఇంకో పచ్చిమిర్చి కట్ చేసుకోవాలి. కొంతమంది మిక్సీ కూడా పట్టుకుంటారు. అదే ఎల్లిపాయలు,
ఎల్లిపాయలు, ఎల్లిపాయలు, ఎల్లిపాయలు,
కొంచెం కరివేపాకు. కొంతమంది ఏం చేస్తారంటే ఈ పచ్చిమిర్చిని కరివేపాకుని మిక్సీ పట్టుకుంటారు. జీలకర్ర మర్చిపోయినా కొంచెం జీలకర్ర వేసుకోండి.
కొంచెం జీలకర్ర వేసుకోవాలి అందరూ.
కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి.
నాకు కూడా, నాకు కూడా,
కలర్ కోసం కొంచెం ఈ పసుపు వేసుకోండి, ఎందుకంటే ఆప్షన్ మాత్రమే, ఇష్టం ఉన్న వేసుకోవచ్చు.
నాకు కూడా, నాకు నాకు నాకు
మా పిల్లలు మాంసాలు వీడియో తీయనిస్తలేరు, నేనే పట్టుకొని నేనే తీసుకుంటున్నా వీడియో.
నాకు కూడా,
కొంచెం కారం,
నాకు కూడా, అమ్మ నాకు, అమ్మ నాకు, అమ్మ నాకు, అమ్మ నాకు, అమ్మ నాకు, నాకు
టేస్ట్ సరిపోయేంత ఉప్పు, ఉప్పు కొంచెం ఎక్కువనే పడుతుంది.
చేసిన నేర్చుకోవాలి.
ఇవి కొంచెం ఫస్ట్ కలుపుకోవాలి, వాటర్ వేయకుండానే కలుపుకోవాలి.
గుండెగా తీసుకొని
వాటర్ వేయకుండానే కలుపుకొని తర్వాత కొంచెం వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి.
చూడండి, చూడు ఎట్లా కలుపుతున్నాడు.
చేయాలంటే కొన్ని గిన్నెలు ఎక్కువ అవుతాయి, తోమాలంటే ఇవి కొంచెం ఇట్లా కలుపుకోవాలి. కొంచెం వేడి వేడి నూనె కూడా పోసుకొని కలుపుకోవచ్చు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మా పిల్లలు నేను ఏం చేస్తుంటే ఏం చేస్తారు, నాకు వీడియో తీస్తారు ఎవరు లేరు. వీళ్ళను చూసుకుంటూ నేను వీడియో తీసుకోవాలి. కొంచెం వాటర్ పోసుకుంటూ మా బాబుని చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి.
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల?
చెప్పండి,
నేను ఇట్లా
ఏం
ఏదన్నా పని
దంచుతున్నా,
చేస్తున్నావు?
చేసుకోరా బేవకు.
దంచుతున్నావు, సర్వప్ప చేస్తున్నా అని చెప్పు. నువ్వేం చేసినావు ఖుషి?
ఏదో తేడాగా ఉందేంటి?
సరే ఫ్రెండ్స్, ఇలాంటి ఒక మందం గిన్నె తీసుకోవాలి. కొంచెం దీంట్లో ఆయిల్ అప్లై చేసుకోవాలి. కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది, ఎందుకంటే వెళ్ళాలి కదా. కొంచెం ఇట్లా ముందం ఇట్లా ఇట్లా మనం ముద్ద చేసుకొని పెట్టుకుంటాం కదా, కొంచెం పైకి ఇట్లా ఒత్తుకోవాలి. ముద్దకు దీని చుట్టూ అనుకోవాలి, ఇట్లా చుట్టూ అనుకోవాలి. ఇట్లా ఆన్ చేయాలి. కొంచెం ఇట్లా హోల్స్ లాగా పెట్టుకోవాలి. ఇట్లా హోల్స్ లాగా పెట్టుకొని కొంచెం ఇలా హోల్స్లలో కొంచెం నూనె పోసుకోవాలి. ఎందుకంటే నూనె ఎక్కువ ఉంటే ఇది తొందరగా వెళ్తుంది, లేకపోతే దీనికి అతుకుపోతుంది నూనె తక్కువ వస్తాయి. దీన్ని పొయ్యి మీద పెట్టుకొని దీని మీద ఒక డక్కన దీని మీద కొంచెం దీన్ని మూత పెట్టుకోవాలి.
ఇంకా ఇట్లా కాలుతుంది. ఇది ఫస్ట్ పెట్టిన, వీడియో తీయక ముందుకు ఇది వీడియో తీయలేదు. ఇది చూపించిన రెండు, ఇటు ఒకటి ఇటు ఒకటి పెట్టిన. ఇంకా ఇది కాలింది ఆల్రెడీ, తిరుగుతుందేమో. పైకి కొంచెం ఆయిల్ ఎక్కువ వస్తే ఏంటంటే అదే కొంచెం పైకి తేలుతుంది. ఇంకా తిరిగి మళ్ళీ వేసుకోవచ్చు. ఇంకా దానికి సర్వప్ప ఇలా వస్తుంది ఫ్రెండ్స్. ఇంకా అయితేనే ఉన్నాయి. దీంట్లో టేస్ట్ ఎట్లుందో చెప్తా. ఇంకా మా పిల్లలు అప్పటికే తినేస్తూనే ఉంటారు. ఒక ఫోటో తీసుకుందామంటే ఫోటో కూడా తీసుకునేలే. ఇది సాయంత్రం కొంచెం చాయ్ పెట్టుకొని చాయ్లో కాంబినేషన్లో తింటే ఇంకా మస్తు ఉంటుంది. ఇంకా నెక్స్ట్ డే తింటే ఇంకా బాగుంటుంది. కొంచెం గట్టిగా అవుతుంది కదా, ఇంకా బాగుంటుంది. నేను అప్పుడప్పుడు చేస్తాను కానీ ఫోరే చేస్తా. ఈరోజే కొంచెం ఎక్కువ చేసిన, ఎందుకంటే ఎన్ని చేసినా గిన్నెలు అన్ని గానం అవుతాయి. అది ఇది చేయాలి, అది తోమాలి, మనమే కాబట్టి ఎన్ని చేసుకుంటే అంత, ఎంత తక్కువ చేసుకుంటే అంత మంచిదని ఫోర్ చేస్తాం. మేము ఫోర్ మెంబర్స్ ఉన్నాం కదా, ఫోర్ మెంబర్స్ మేము ఒక్కొక్కటి తినేస్తాం. కానీ మస్తు ఉంది ఫ్రెండ్స్, ఒకసారి ట్రై చేసి చూడండి. చాలామంది చేస్తారు కానీ కొంతమంది తెలియదు. నాకు తెలిసిన వాళ్ళకైతే ఇది తెలుసు కానీ చెయ్యరు. చేసి చూడండి, బాగుంటుంది. మా బాబు ఇప్పటి వరకు నా ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు, సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్స్ ఇవ్వండి. లైక్ ఇవ్వడం వల్ల మరింత మందికి వెళ్తుంది. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ బాయ్. ఈ వీడియో ఇంతే.